పెట్టుకున్నాం సార్ మేము జరిగింటుంది అదే అదే జరిగింది తర్వాత మీకు ఆర్థికంగా ఎట్లా ఉన్నారు అనేసి ఎవరైనా అడగాలి మాకు ఏం న్యాయము లేదు మా బాలకృష్ణ పరమ వేస్ట్ అడక తినేకి సినిమా డైలాగులు పనికి వస్తాడు అంటే రియల్ జీవితంలో మాత్రము ఉపరాత కూడా తనుగాడు చార్ల కర్ర పద్ధతి చేసినట్టేవాడు చెప్తా మేమంతా పెద్దకున్నా పర్వాలేదు నేను కాదనుకోండి నేను మిమ్మల్ని ఏదో సహాయం చేస్తారని గెలిపించుకున్నామ్మా ఏం సాయం చేస్తాను నువ్వు ఏమని అడుగుతాను అవన్నీ ఆ కదా ఆ రోజు మీరంతా లేకపోతే నేను పోయి సీట్లో కూర్చోలే మేమంతా లేదే ఊరికే పోయి కూర్చున్నావాడ కూర్చోలేదు ఎందుకు ఈ రోజు మాకు సహాయం చేయలేదు నువ్వు ఆ రోజు నువ్వు ఈ రోజు సినిమాలు తీసుకున్నట్టు ఆ రోజు కూడా సినిమాలు తీసుకొని ఉండొచ్చు కదా నువ్వు సినిమా డైలాగ్ వస్తాం నువ్వు ఆ రోజు ఉండొచ్చు కదా నువ్వు అట్లేను సార్ మాకు ఏమి న్యాయం ఏమంటారు సార్ ఏమి అనరు ఎవరు డబ్బిస్తూ వాళ్ళకి సాయం చేస్తారు మా ఇంట్లో పీరా చదవులు ఇప్పట్లో పనికి రారు ఓట్లు కుద్దినప్పుడు పనికి వస్తారా ఎవరన్నా మా ఇంటి ముందు టీడీపీ వాళ్ళు రావాల ఆ రోజు కనుక మేము మాట్లాడినా సార్ ఎంత మా కడుపులో బాధ ఉందో ఎంత మాకు నేర్పించి మాకు మాకింత ముందు అభిమానం అనేది ఉంటే ఓటు వేసినాం సార్ ఆ పక్క పది రూపాయలు చేస్తా అంటే ఆ పక్క వేసినాం అది గెలిచినాము గెలిపించుకున్నాం బాగా నేర్పించేస్తున్నారు కదా ఆ పక్క మా నాయన పెట్టినారు ఈ పక్క అల్లిని పెట్టినారు అయినా కూడా తల్లి ఇప్పుడు వాళ్ళతో నేను నిరోధం చేసుకున్నాను వాళ్ళకంటే ఎక్కువ ఏముంది మాకే చెప్పండి ఆడ హైదరాబాద్ సినిమా తీసుకుంటాండే మాకేం పని నేర్పించ